నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలోని ఒక బిల్డింగ్ పై నుంచి కింద పడి ఒక ప్రవాసుడు మృతి చెందాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం జిలీబ్ ఆల్ సువైక్లోని బిల్డింగ్ పై నుంచి పడి ఒక బేదున్ యువకుడు మృతి చెందినట్లు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఈ ఘటన పైన ministry of interior operations room కు సమాచారం అందిందని చెప్పి, సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అలాగే భద్రతా సిబ్బంది భవన ప్రాంగణంలో మృతదేహాన్ని గుర్తించారు. వ్యక్తి గణనీయమైన ఎత్తు నుంచి పడిపోయినట్లు వాళ్ళు నిర్ధారించారు. ఎక్కువ హైట్ నుంచి కిందికి పడిపోవడం వల్ల ఆ యొక్క బేదూన్ వ్యక్తి అక్కడే మరణించాడని చెప్పి, అలాగే ఈ యొక్క వివరాలను పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు తెలియజేశామని చెప్పి, అలాగే ఈ యొక్క బేదున్ యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడా లేకపోతే ఏదైనా ప్రమాదవశాత్తు కింద పడాడా, అలాగే నేరపూరిత అనుమానాలు కూడా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అన్ని కోణాలలో ఈ యొక్క కేసును విచారిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి, అలాగే సంఘటన చుట్టూ ఆ యొక్క ప్రదేశాలలో ఉన్న ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ విచారిస్తూ ఉన్నాము. అలాగే అతనే ఆత్మహత్య చేసుకున్నాడా లేకపోతే అతని యొక్క మరణంలో నేరపూరిత అనుమానాలు ఉన్నాయా లేదా అని చెప్పి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. కాబట్టి జిలీబ్ ఆల్ సువైక్ లో ఉన్న మన భారతీయులు ఎవరైనా ఈ యొక్క ఆత్మహత్య ఈ యొక్క ఘటన గురించి మీకు తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.